నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో Koya Guruji పి Brahmam Raju గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం.
చాలా మంది తల్లిదండ్రులు పిల్లలు లేరు అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటారు. అంటే చాలా హాస్పిటల్స్కి తిరుగుతూ ఉంటారు, ఎటువంటి ప్రాబ్లం లేదు అంటారు, కానీ అయినా పిల్లలు పుట్టరు. ఎందుకు అనేది తెలియదు. పెళ్ళి అవ్వలేదు అని ఎలా అయితే నేను ఇందాక అన్నట్టు సమాజం ప్రశ్నిస్తుందో, ఎంతమంది పిల్లలు, ఇంకా అదే క్వశ్చన్ వస్తూ ఉంటుంది.
కంపల్సరీ.
సో మానసిక వేదన ఇది. ఇదొక రకం అయితే, ఇంకొక టైప్ ఎలా ఉంటారంటే పిల్లలు మాట వినరు. ఈ మధ్య మొబైల్ ఫోన్స్కి ఎడిక్ట్ అయిపోవడం, లేదు ప్రతి దానికి బెట్టింగ్స్ అని కొన్ని బ్యాడ్ హ్యాబిట్స్కి అలవాటు పడిపోవడం, లేదా బయట తిరుగుళ్ళు, చదువుని నెగ్లెక్ట్ చేయడం. పిల్లల మాట వినకపోతే నిజంగా తల్లిదండ్రులకి అది నరకమనే చెప్పొచ్చండి.
కంపల్సరీ.
సో పిల్లల మాట వినట్లేదు, అబ్బాయిలే కదా అమ్మాయిలు కూడా. సో ఎవరైనా పిల్లల మాట వినట్లేదు అనే తల్లిదండ్రులకు కానీ, లేదు చాలామంది ఈ మధ్య సమస్యలు ఏంటంటే ఆస్తి తగాదాలు, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య కావచ్చు, లేకపోతే అన్నదమ్ముల మధ్య కావచ్చు, బయట నుంచి రావాల్సిన ఆస్తి కావచ్చు, ఆస్తి తగాదాల గురించి కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉంటారు. కొన్ని సంవత్సరాలు తిరుగుతారు, ఒక రోజు రెండు రోజులు కాదు అసలు.
అది కాదు, చాలా రోజులుగా పడుతుంది అది
పాపం ఏంటంటే వాళ్ళకి విసుగొచ్చేస్తూ ఉంటుంది. ఇంకా లాస్ట్కి ఎలాంటి పోతే పోయిందిలే అనే దానికి వస్తారు. కానీ పోతే పోయిందంటే రూపాయి రెండు రూపాయలు కాదు కదా, కష్టపడి సంపాదించుకున్న సంపాదన చూస్తూ వదిలేలేరు. ఏదో ఉంటే పిల్లలకు 10 రూపాయలు కలిసి వస్తుంది అని. ఇటువంటి వారికి మీరు ఎటువంటి రెమెడీస్ చెప్తారండి? ఏ పరిష్కారాలు పాటించాలి అనేది చెప్తారు?
కంపల్సరీగా. ఓం నమ శివాయ. ఓం కనకదుర్గా కాళికాదేవి భ్రమరాంబవి భద్రేనారాయణ. ఓం హరహర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. అయితే ముఖ్యంగా సంతానం గురించి ఇప్పుడు కొద్ది రోజులుగా సమాజంలో పెళ్ళిళ్ళు అయిన తర్వాత సంతానం లేకుండా బాధపడుతున్నారు చాలామంది. పెళ్ళి కాలేదనే సమస్య అనేది ఒకటి ఉంటే, పెళ్ళి అయిన తర్వాత సంతాన సమస్య ఒకటి. అయితే వాళ్ళకి ఏంటంటే ఎన్ని ఆస్తులు ఉన్నా, ఎంత సంపాదన ఉన్నా, ఎంత అష్టైశ్వర్యాలు ఉన్నా కూడా వాళ్ళకి సంతానం లేకపోతే వాళ్ళ మానసిక వేదన చాలా పెద్దగా ఉంటుంది. ఆ బాధ చెప్పుకోలేనిది. ఎందుకంటే పిల్లలు ఉన్న వాళ్ళకి తెలియదు, అది లేని వాళ్ళకి తెలుస్తుంది ఆ బాధ.
అంతేనండి, అవును.
అయితే నువ్వు ఏ ఫంక్షన్కి పోయినా, ఏ పేరంటానికి పోయినా, ఏ పెళ్ళికి పోయినా కూడా మీరు ఎంత సంపాదించారు, మీ దగ్గర ఎంత లెక్క ఉందని ఎవరు అడగరు.
ఎవరు అడగరు, అడగరు.
మీకు ఎంతమంది పిల్లలు, వాళ్ళు ఏం చేస్తుంటారు, చదువుతున్నారా, మ్యారేజ్ లైనియా అని అడుగుతుంటారు. అది వాళ్ళు చెప్పుకోలేక, దాన్ని చేయలేక కొంతమంది ఫంక్షన్లకు రావడం కూడా బంద్ చేసేసారు చాలామంది.
అవునండి, నిజం. మానసికంగా చాలా వీక్ అయిపోతారు వాళ్ళు.
అది వేదన. అయితే అటువంటి వాళ్ళు ఏంటంటే ముఖ్యంగా మనలో ఏదైనా ప్రాబ్లం ఉండొచ్చు, హాస్పిటల్కి పోతే మనకి ఏదైనా అవకాశం దొరకవచ్చు అనుకోని, అయితే 1 year దాకా టైం ఇచ్చి చూడాలి, లేదు 2 years. దాన్ని దాటిందిరా అంటే సంతానం అందలేదంటే అది ఏదో ఒక ప్రాబ్లమ్స్. ఆ ప్రాబ్లం కూడా ఎలా ఉంటాయి అంటే అది బాడీకి సంబంధించినవి ఉంటుంది, కొంతమంది బయట నుంచి వచ్చే సమస్యలు కూడా కొన్ని ఉంటాయి. అయితే బాడీలో వచ్చే సమస్య మొట్టమొదటిగా స్త్రీకి ఏంద్రా అంటే నీటి బుడగలు.
గర్భసంచిలో ఉంటాయి.
హ్మ్.
వాటి వల్ల ఎక్కువగా సంతాన ప్రాప్తి కలిగేదానికి అవకాశాలు తక్కువ. దీన్ని బట్టి వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటారు.
హ్మ్.
కొంతమందికి నీటి బుడగల వల్ల గర్భసంచి కొద్దిగా చిన్నగా ఉన్నదాని వల్ల కూడా సంతానం తొందరగా అందదు, వాళ్ళకి కొంచెం లేటుగా అందుతుంది.
హ్మ్. హ్మ్.
పెళ్ళి సంవత్సరానికి అందిన వాళ్ళకు ఉన్నారు. పెళ్ళి అయిన తర్వాత అలాగనే వాళ్ళకి సంతానం నిలబడింది కూడా అవకాశాలు ఉంటాయి కొంతమందికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొంతమందికి 5 సంవత్సరాలు, 6 సంవత్సరాలు, 7 సంవత్సరాలు, 11 సంవత్సరాల దాకా పెళ్ళి అయినా కూడా వాళ్ళకి సంతానం లేదు.
అవును. చాలా అసలు. అవునవును. అవును.
అంటే వాళ్ళకి కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. అది మొట్టమొదటిగా ఏం చేస్తారంటే పెళ్ళి అయిన తర్వాత 2 సంవత్సరాలు 3 ఏళ్ళ తర్వాత హాస్పిటల్కి వెళ్తారు.
హ్మ్.
సంతానం కలగట్లేదు అంటే హాస్పిటల్కి వెళ్తే ముఖ్యంగా వాళ్ళు డాక్టర్ చూసేది ఏంటంటే పరీక్షలు చేస్తారు మెయిన్గా.
హ్మ్.
అది నీలో ప్రాబ్లమా అతనిలో ప్రాబ్లమా అని కూడా చూస్తారు.
హ్మ్.
అది ఇద్దరిలో ప్రాబ్లం లేదు అని అంటే దాని సమస్య ఆ స్త్రీ నుంచే వస్తుంది. ఎలా వస్తుందంటే కొంతమందికి నాగప్రతిష్ఠ దోషం అంటుంది,
ఆహా! ఓకే.
సర్పదోషం అంటారు దాన్ని.
హ్మ్.
దానివల్ల కూడా సంతానం నిలబడదు. ఒకవేళ నిలబడ్డా కూడా కొంతమంది నీరే కరిగిపోతుంటుంది,
హుహు. హుహు. ఓకే.
కడుపులోనే కరిగిపోతుంటుంది. 3 months 5 months అంటారు కదా, నిలబడదు. అటువంటి వాళ్ళకు కూడా సంతానం 1, 2, 3 నిలబడకుండా పోతుంటాయి. కొంతమంది డెలివరీ అయినాక కూడా ఆ సంతానం నిలబడుకోకుండా పోయిన సంకల్పాలు కూడా జరుగుతున్నాయి, చాలామందికి జరుగుతుంటాయి.
అవును. అవును. అది కూడా చాలా మంది ఉంటాయి. అవును. హ్మ్.
ఇట్లా సంతానం అనేది చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళ వంశధారకాన్ని నిలబెట్టుకునేదే సంతానం.
హ్మ్.
అది స్త్రీ అయినా పురుష అయినా ఎవరైతే ఉంది, దేవుడు ఇచ్చిన బిడ్డ.
అంతే కదండీ. అంతే అంతే. అవును.
కొంతమంది నాకు మనకి ఆ మగబిడ్డే కావాలని పట్టుదలతో ఉండేవాళ్ళు ఉంటారు, ఆడబిడ్డే కావాలని పట్టుదలతో ఉంటారు.
<giggles>
కానీ ఈ రోజుల్లో మగబిడ్డ కంటే ఆడబిడ్డే సేఫ్టీ.
<giggles> రైట్ అండి. కరెక్ట్ ఇది.
ఎట్లా అంటే మన బాధను అర్థం చేసుకుంటుంది, ఆలోచిస్తుంది.
అవును. హ్మ్.
కష్టం అని వచ్చినప్పుడు మనకు తోడుగా ఉంటుంది, నీడగా ఉంటుంది, సపోర్ట్గా ఉంటుంది, ధైర్యం ఇస్తుంది.
హ్మ్. హ్మ్.
మగవాడు కూడా ధైర్యం ఇస్తాడు, సపోర్ట్గా ఉంటాడు. కొన్ని కొన్ని క్షణాల్లో వాడు తీసుకునే తుది నిర్ణయం వల్లే ఆ ఫ్యామిలీ మొత్తం సఫర్ అయిపోతుంటుంది.
అవును.
అట్లా కొంతమంది. అందువల్ల ఆ సంతాన ప్రాప్తి రసులో కొంతమందికి నాగదోషం ఉంటుంది, కొంతమందికి గర్భదోషాలు ఉంటాయి, కొంతమందికి మహిళ దోషం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
దీనివల్ల కూడా వాళ్ళకి డేట్స్ కరెక్ట్గా రావు స్త్రీలకి.
హ్మ్. హ్మ్.
దానివల్ల కూడా వాళ్ళకి సంతానం నిలబడదు.
హ్మ్.
ఆ నిలబడిందిలే ఈ నెలలో మనకి నిలబడింది ఒక 3 months అయిపోయింది కదా అని అనుకుంటారు, వెంటనే మళ్ళీ ఇది నీరైపోతుంది. అలా ప్రాబ్లమ్స్ కూడా చాలామంది బాధపడేవాళ్ళు ఉన్నారు.
హ్మ్.
తర్వాత కొంతమందికి ఈ గర్భదోషమే కాకోకుండా కొంతమంది లోపల కొన్ని ఇబ్బందులు కలిగి ఉంటాయి. అంటే గర్భసంచులలో కొన్ని గడ్డలు ఉంటాయి, చాలామందికి జరుగుతుంటాయి.
హ్మ్.
దానివల్ల కూడా డాక్టర్స్ చెప్పేస్తారు సంతానం కలగదు, అందినా కూడా అది నిలబడదు, లేదా వాళ్ళు మెంటల్గా పుట్టేవాళ్ళు ఉంటారు అని చెప్పేసి ఉంటారు.
అవును. హ్మ్. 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 హ్మ్.
అలాగా అయితే మీకు ఏ ఒక్క ఇబ్బంది ఉన్నా కూడా సంతానం విషయంలో కంపల్సరిగా పెళ్ళైన 5 సంవత్సరాల వరకు దానికి గడియా రెమెడీషన్ అనేది ఉంటుంది.
హుహు.
దాని తర్వాత కూడా కొన్ని ఉంటాయి, 11 ఏళ్ళే, దాని దాటి తర్వాత మళ్ళీ పిల్లలు కలగరు, అవకాశం దొరకదు.
హ్మ్.
కొంతమందికి కొన్ని రెమెడీస్ ఎలా ఉంటాయి అంటే సంతానం కలకపోయినా కూడా వాళ్ళు ఇన్ని రోజులైంది, 5 సంవత్సరాలైంది కలగలేదు అంటారు. కంపల్సరీగా వాళ్ళు కొంతమంది ఏదో ఒక బాధతో దత్తు తీసుకుంటారు పిల్లల్ని.
అవును.
దత్తు తీసుకున్న ఒక వేళా విశేషం వల్ల ఆ స్త్రీ గర్భంగా ఉంటుంది.
అవును.
మళ్ళీ
ఉంటుంది. అవును. అలా చాలా మందిని చూస్తాం.
చాలామందికి ఉంటుంది. అది దైవ సంకల్పం. అది మీకు ఒక బిడ్డ నుంచి ఇంకో బిడ్డ రావాలని అది మీకు ప్రాప్తి ఇచ్చింది. అట్లని పుట్టిన బిడ్డగా ఇంపార్టెంట్ ఇచ్చి పెంచుకున్న బిడ్డని ఇంపార్టెంట్ కాకుండా చూడకూడదు. ఇద్దరు ఇరుగురిని ఒకే రకంగా చూడాలి. అలాగా కొంతమందికి సంతానంలో చాలా వరకు ఇబ్బంది కలిగి పిల్లలు పుట్టుకోకుండా పుట్టిన వాళ్ళు చనిపోతూ ఉంటారు కొంతమంది. అటువంటి వాళ్ళకు కూడా మా దగ్గర రెమెడీస్ ఉన్నాయి. దాన్ని కంపల్సరీగా నేను చేయగలుగుతాను. ఆ సంతానానికి కూడా నిలబెట్టేటట్టు చేస్తా. 3 ఏళ్ళ వరకు సంతానం లేకుండా ఉన్న స్త్రీకి కంపల్సరీగా కలుగుతుంది. 5 ఏళ్ళ వరకు కాకుండా స్త్రీకి కలుగుతుంది. 7 ఏళ్ళ తర్వాత కొంచెం కష్టం. వాళ్ళ ఏజ్ని బట్టి, వాళ్ళ బాడీలో ఒక ఇమ్యూనిటీ పవర్ని బట్టి కొంచెం తక్కువ అవుతుంది అన్నమాట.
అవునవును.
తర్వాత పెళ్ళిళ్ళు అయిన పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళు ఎదిగిన తర్వాత వాళ్ళు మన మాట వినరు.
ఇది ఈ రోజుల్లో చాలా సర్వసాధారణం అయిపోయిందండి.
ఎక్కువగా జరుగుతుంది. ఎలా అంటే నాకు ఈ అమ్మాయే పెళ్లి చేసుకుంటా అనేవాడు ఒకడు ఉంటాడు, లేదా ఆ అబ్బాయినే చేసుకునే వాళ్ళు ఉంటారు. అది వద్దమ్మా, అది సంబంధం కరెక్ట్ కాదు, పిల్లోళ్ళు మంచోడు కాదు అని మనం చెప్పినా వాళ్ళు అదే దానికే కనెక్ట్ అవుతుంటారు.
వినరు. అవును.
కానీ ముందు జాగ్రత్త ఎవడు వినడు. దెబ్బ తగిలిన తర్వాత వచ్చి ఇంట్లో కూర్చుంటుంది, వాడు చెడ్డోడని తెలిసిపోతుంది.
అదే కదా.
ఇక ఇంట్లోకి వచ్చి కూర్చున్న తర్వాత అప్పుడు ఎవడు ఏడవాలి? తల్లి తండ్రి.
తల్లిదండ్రే కదా అండి, అంతే కదా.
నువ్వు ఏడుస్తావు, నువ్వు ఒకదా వాళ్ళే కాదు నువ్వు కూడా ఏడుస్తావు, కానీ నిన్ను చూసి వాళ్ళు ఏడవాలి.
వాళ్ళు ఏడవాలి.
అప్పుడు నీ జీవితం సున్నా. ఒక స్త్రీకి ఒకసారి మాంగళ్యధారం జరిగిన తర్వాత రెండో మ్యారేజీ అంటే చాలా వరకు చులకనగా చూస్తారు జనాలు.
అవును.
పురుషుడు అంటే అది రారే ఎక్కడైనా అనుకోవచ్చు, కానీ ఒక స్త్రీకి ఇంపార్టెంట్ అది. కానీ అది బాగా దాన్ని గుర్తుంచుకోవాలి. అది ఒక్కటే మనకి ఇంపార్టెంట్. ఎందువల్లరా అంటే అది మనకు కావాలి అనుకున్నప్పుడు దానికి మంచి చెడులు చూసుకునే ఆ ఒక ప్రయత్నం చేయాలి. కొంతమంది ఇప్పుడు సెల్ ఫోన్లకి అలవాటు అయిపోతారు. 24 గంటల పిల్లలు వద్దు అక్కడ పెట్టే చదువు చదువు మీద పెట్టరు, చెప్పిన మాట వినరు, టైంకి తినరు. వాళ్ళకి ఆ టైమింగ్తో కూడా తెలియదు.
అవును.
వాళ్ళకి అదే ఆట, అదే ప్రపంచం వాళ్ళకి. అలాగే ఇచ్చిన దానివల్ల ఆ పిల్లలు చదువు మీద లేకుండా జ్ఞాపక శక్తిని పోయి రేపు ఫ్యూచర్నే మర్చిపోతారు.
అదే కదా అండి.
అలాగని కొంతమంది ఇబ్బంది పడుతుంటారు. చిన్న పిల్లోడికి చేయండి, వాడు చేతిలోంచి ఫోన్ లాక్కోండి, వాడు కోపం వచ్చేసి ఏదంటే అది కొట్టేస్తుంటాడు.
అవును. విసిరేస్తాడు. అవును. ఇప్పుడు చాలా మంది పిల్లలున్నారు.
ఇట్లా చాలామందికి ఉంది. అలాంటి అలవాట్లు పిల్లలకి నేర్పియద్దు. అది ఎంతవరకు నేర్పించాలో అంతవరకే. తర్వాత కొంతమంది పిల్లోళ్ళు చెడు తిరుగులు తిరుగుతుంటారు. వద్దురా స్నేహం అన్నప్పుడు ఆ స్నేహం వల్ల పోయినోడు కంపల్సరిగా వీడు చేయకపోయినా కూడా పని పక్కన వాడు చేస్తే వాడి వల్ల వీడు ఇరుక్కుంటాడు దాంట్లో.
అదే కదా అండి. అవును.
కంపల్సరిగా కేసులని, కోర్టులని, సమస్యలని తెచ్చిపెట్టుకుంటాడు. వాడి వల్ల కూడా చాలా ఇబ్బంది. వీడు తాగి నడపడము, డ్రైవింగ్ చేసినా కూడా ఒక గుద్ది చంపడము, ఇలాంటివి చాలా జరుగుతుంటాయి. నీ వల్ల అవతల వాడి ప్రాణం పోతుంది, అవతల వాడు రిస్కులో పడతాడు. అదే చెడు స్నేహం చేయకుండా ఉంటే ఈ సమస్యలన్నీ నీ చుట్టూ తిరగవు. నీ పెద్దవాళ్ళు, నీ తల్లిదండ్రులు ఈ బాధలకు బానిసలు కారు.
ఇలాగ వాళ్ళు టెన్షన్ పడరు, నువ్వు కరెక్ట్గా లేవు. అందులో పెద్దవాళ్ళు కూడా మనం తీసుకోవాల్సిన నిర్ణయం ఏంటంటే పిల్లల్ని ఎప్పటికీ కనిపెట్టుకుని తిరగాలి. మనం ఏం చేస్తున్నామో మనకి తెలియట్లే. మనం పొద్దున్నలాగానే ఆఫీస్కి పోతున్నాం, వస్తున్నాం, కానీ వాళ్ళు ఏం చేస్తున్నాడు, వాడి చేతిలో మొబైల్ ఉంది, ఎవరికి ఫోన్ చేస్తున్నాడు, ఎవరితో మాట్లాడుతున్నాడు, ఏ విధంగా మాట్లాడుతున్నాడు, ఆ స్త్రీ ఎవరితో మాట్లాడుతుంది, ఆ పిల్ల అనేది కొంతమందికి తెలియదు. కానీ ఆ తప్పుడు ప్రయత్నం జరిగిన తర్వాత ఒక ఆడపిల్ల మీద చిన్న మచ్చ పడ్డా కూడా ఆ పెళ్లి గురించి చాలామంది తప్పుడుగా మాట్లాడతారు. అది చాలా జాగ్రత్తగా పాటించాలి. కొంతమందికి తెలియవు, ఇది కాకపోతే ఇంకో సంబంధం అనుకుంటారు. సంబంధాన్ని ఇక్కడ ఉద్దేశించి కాదు, రేపు నీ క్యారెక్టర్ని అవతల వాడు ఎత్తి చూపించుకోడు ఏలెత్తి అనేది సమస్య. కాబట్టి దానివి కూడా. ఇక కోర్టు సమస్యలు, ఆస్తి తగాదులు, గొడవలు, చికాకులు ఉంటాయి. ఎప్పటి నుంచో అవి వాయిదాలు పడి ఉంటాయి.
అవునండి.
వాళ్ళు చాలా ఇసుగు పడిపోతున్నారు, డబ్బు లేక, మనశ్శాంతి లేక కోర్టు చుట్టూ, స్టేషన్ల చుట్టూ తిరిగి తిరిగి ఇబ్బంది పడిపోయి వాళ్ళ వల్ల కాక వదిలేసుకుంటారు. అలాంటి వాళ్ళకు కూడా నేను దానికి సరైన పరిష్కారం చేసి ఆ కోర్టు సమస్య కానీ, సంతానం కానీ, ఇటు పిల్లల విషయంలో కానీ సరైన పరిష్కారం చేసి సంపూర్ణ భవిష్యత్తుని నేను అందిస్తాను. కంపల్సరీగా మీకు ఆ రెమెడీస్ నా చేతుకుంటా చేస్తే కంపల్సరీగా జరుగుతాయి, జరిగినాయి కూడా.
సంతాన సమస్యలతో బాధపడుతున్నా, లేదు పిల్లలు మాట వినడం లేదు, ఆస్తి తగాదాలు కానీ ఇటువంటి సమస్యలు ఉన్న వాళ్ళు కింద కాంటాక్ట్ కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మీ సమస్యలకి పరిష్కారం దొరుకుతుంది. ధన్యవాదాలు.